ఎలక్షన్లో జరిగిన తీరుని, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరిగిన తీరుని ఎలా చూడాలంటారు ముఖ్యంగా?
మీకు అందరికీ కనపడుతుంది కదండి, ఆయన అసలు ఘోరంగా ఎంత ఘోరం చేశారంటే తెలుగుదేశం గెలుస్తుందని చెప్పి తెలుసు కాబట్టే ముందుగానే వాళ్ళు ప్లాన్ చేసుకొని యుద్ధం యుద్ధం చేశారు కొన్ని ఊళ్ళల్లో. మీరందరూ ప్రజలందరూ చూశారు. కానీ రాబోయేది చంద్రబాబు నాయుడే, కూటమే గెలిచిద్దని తెలుసు కాబట్టే జగను పారిపోయాడు. 1వ తారీఖు వస్తానంటున్నాడు, వచ్చినా కూడా గెలిచేది చంద్రబాబు నాయుడే. కానీ ప్రజలందరూ ఇప్పుడు జ్ఞానం వచ్చిందేమో అనేటట్టుగా ప్రజలందరూ తెలుగుదేశానికే ఓటేశారు, కూటమికే ఓటేశారు అనేది ప్రజలందరూ గమనించారు. అందరూ కూడా చక్కగా వేశారని మేము అనుకుంటున్నాం. కానీ వీళ్ళు కొంతమంది చేశారు, మామూలుగా గొడవలు చేయలేరు, రాళ్లతోటి దాడి చేసి జనాల మీద రక్తాలు. కానీ ఒక అతను అయితే నిలబడ్డాడు, నిలబడి ఆ మాచర్లలో అతన్ని ఎలా కొట్టారో చూశారు ప్రజలందరూ. కానీ అతను పారిపోయాడు, దొరకలేదు అనుకుంటా ఇంకా.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా ఏంటంటే ప్రశాంతంగా ఉండే గుంటూరు 2 నియోజకవర్గం కానీ, లేదంటే కనుక కొన్ని చోట్ల ప్రశాంతంగా ఉండే నియోజకవర్గాలు, ఇటు పామర్రు ఇలాంటివి ప్రశాంతంగా ఉండే నియోజకవర్గాల్లో కూడా అలజడులు. అసలు పెరిగిన ఓటింగ్ శాతం పెరిగే కొద్దీ ఇక్కడ గొడవలు పెరుగుతూ ఉన్నాయి. ఎందువల్ల అంటారు ఈ విషయంలో?
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గెలవబోతున్నాడు, ప్రజలందరికీ అర్థమైంది, వీళ్ళు ఓట్లు వేస్తున్నారు, ఎట్లా వాళ్ళని ఆపాలి అనేసి కొన్ని బూతుల్లో అయితే గొడవలు చేసి జనాల్ని కొట్టి, అది చూశారు కదా, ఈఎంఐని కూడా పగలగొట్టి అవన్నీ చేశారు. కానీ ప్రజలే తిరగబడి తరిమి కొట్టారు. తరిమి ప్రజలే మాజీ ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళందరినీ తరిమి తరిమి కొట్టారు. ఆడోళ్ళు మగోళ్ళు అందరు కలిసి తరిమి కొట్టారు.
ఈ ఓటర్లలో వచ్చిన చైతన్యం, ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా సరే వచ్చి క్యూలో వచ్చి ఓటేయాల్సిందే అనే వచ్చిన చైతన్యాన్ని అసలు ఎలా చూడాలంటారు?
అదే ప్రజలు చూశారు కదా, తెనాలిలో మామూలుగా ఓటేయటానికి ఎక్కడి నుంచి అయినా బెంగళూరు నుంచి వచ్చాడు. ఆయన ఓటేయటానికి వచ్చి లైన్లో రమ్మన్నందుకు కొట్టారు, చూశారు కదా, తిరిగి చంప పగలగొట్టాడు. ఎవరు పరువు పోయిందండి? ఎమ్మెల్యేదే కదా పరువు పోయింది. అంటే ప్రజల్లో అంత చైతన్యం వచ్చింది. ఆయన ఎమ్మెల్యే అయితే ఏంటి, ఇంకొకటి అయితే ఏంటి అనే దానిలోకి జనాలు తిరగబడుతున్నారు అనేది ప్రజలందరూ గమనించారు, ఇంకా అర్థం చేసుకున్నారు, ఇంకా పారిపోవటానికి రెడీగా ఉన్నారు వైఎస్ఆర్ వాళ్ళు.
ఇప్పుడు చూస్తే కనుక పెరిగిన ఓటింగ్ శాతం మాకే లాభం చేకూరుతుంది. మహిళల ఓటింగ్ శాతం ముఖ్యంగా మహిళలు దాదాపు 65% అనేది ఓటింగ్ జరిగింది. ఉన్న ఓట్లలో 65% మహిళల ఓటింగ్ జరిగింది కాబట్టి మాకే లాభం చేకూరుతుంది అనేది ప్రధానంగా అధికార పక్షం ఆశాభావం. ఇందులో ఏదైనా జరిగే అవకాశం ఉందంటారా?
ఏం జరగదండి, గెలిచేది మాత్రం చంద్రబాబు నాయుడే. నేను ఎంటికలు కూడా ఇస్తానని మొక్కున్నాను, చంద్రబాబు నాయుడు గెలుస్తాడు, నగరిలో రోజా ఓడిపోతే వాళ్ళిద్దరు మాత్రం ఖచ్చితంగా రోజా ఓడిపోవటం ఖాయం, చంద్రబాబు నాయుడు గెలవటం ఖాయం. అందరికీ తెలుసు ఆ విషయం, కూటమే గెలిసిద్దని.
అమ్మ, ఇక్కడ సాటి మహిళ ఉండి సాటి మహిళనే ఓడిపోవాలని ఎందుకు కోరుకుంటున్నారు మీరు?
ఆమె చేసిన పనులకి ఆ రోజా ఓడిపోవాలని చెప్పి నేను నిజంగానే వెంకటేశ్వర స్వామి సొమ్ము తినింది ఆ రోజా. ఎట్లయినా ఫస్ట్ ఓడిపోవాల్సింది ఆమె, రోజా ఓడిపోవాలి, చంద్రబాబు నాయుడు రావాలి అని చెప్పి తలనీలాలు ఇస్తానని నేను మొక్కున్నా.
మరి ఆమెమో ఎలక్షన్లు అయిపోయిన మరుక్షణమే ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, నేను ఓడిపోవటానికి తెలుగుదేశం ఏదన్నా ఓడిపోవటం జరిగితే కనుక తెలుగుదేశం పార్టీ వాళ్ళు కారణం కాదు, ఏదన్నా సరే సొంత పార్టీ వాళ్ళు మాత్రమే నాకు ఈ గతి కారణం అంటూ ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ని ఎలా చూడాలి? అసలు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆమె ఎందుకని కనపడటం మానేసింది అంటారు?
అసలు ఇంకో విషయం చెప్పాలంటే ఎవ్వరు కారణం కాదండి, వాళ్ళ కొడుకే కారణం. నేను 2 కోటేస్తున్నానని చక్కగా చెయ్యి ఆమె మెలేసి చెయ్యి లాక్కుంటున్నా కూడా రోజా వాళ్ళ కొడుకు కావాలని ఇలా ఇలా 3-4 సార్లు అన్నాడు. అంటే నీవు ఓడిపోవాలి, తెలుగుదేశం రావాలని వాళ్ళ సొంత కొడుకే, రోజా కొడుకే భావించాడు. అంటే మా అమ్మ ఏమి చెయ్యట్లేదని కొడుకు తెలుసు, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి ఆ కొడుకే ఇలా లాక్కొని సెల్ఫీ తీసుకుంటుంటే, ఓటేసి పక్కకు వచ్చినప్పుడు సెల్ఫీ తీసుకుంటుంటే చెయ్యి లాక్కుంటుంటే కూడా అబ్బాయి ఇలా ఇలానే అన్నాడు. కావాలంటే ప్రజలందరూ చూడండి, అంటే రోజా ఓడిపోవాలి, సీఎంగా చంద్రబాబు నాయుడు రావాలి అని సొంత కడుపును బిడ్డ పుట్టిన కొడుకు కూడా కోరుకుంటున్నాడని మేమైతే అనుకుంటున్నాం. ఎందుకంటే ఇలా ఇలా పద్దాకలు చెయ్యి లాక్కుంటుంటే కూడా రోజా మేము కూడా నవ్వుకుంటున్నాం ఆ వీడియో చూసి.
అలా అసలుకి ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇప్పుడు దాదాపు 10 రోజులు అయిపోతుంది ఎలక్షన్లు అయిపోయి. ఈ 10 రోజుల నుంచి ఈ రోజా కానీ లేదంటే ఈ మహిళా నాయకురాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అసలు ఎవరు బయట కానరాట్లేదు, ఏమైపోయారు అనుకోవచ్చు అంటారమ్మా?
తెలుసు కదా ఓడిపోతున్నామని తెలుసు. రోజాకైతే వాళ్ళ అన్నయ్య అంత దందాలు అవన్నీ చేసిన సంగతి అందరూ ప్రజలు ఎండగట్టారు. వీధి వీధికి వెళ్తుంటే రోడ్లో తిరుగుతా అడుగుతుంటే కూడా ఓటింగ్కి వెళ్ళినప్పుడు మీ అన్నయ్య ఇంత ఘోరం చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు, నువ్వేం మాకు చేసావని చెప్పి ప్రజలందరూ అడిగారు. అందుకని చెప్పేసి రోజా ఓడిపోయిందని అందరికీ తెలుసు. కాబట్టి రోజా జనాల్లోకి తిరగటం ఇష్టం లేక అది కనపడకుండా వెళ్ళిపోయింది అంతే.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి మరి వాళ్ళ నాయకులతో చెప్తుంది కానీ ఎవరితోనైనా సరే why not 175 అనే మాట అయితే గట్టిగా చెప్తున్నారమ్మా, దాన్ని ఎలా చూడాలంటారు?
అదొక్కటే ఆయన నేర్చుకున్నాడేమో, అదొక్కటే ఆయన నేర్చుకొని అది ఖచ్చితంగా 175 సీట్లు మాకే వస్తాయి, 170 అంటే ఉన్న 175 సీట్లు వస్తే మిగతా వాళ్ళందరికీ ఏమో అసలు ఏ పార్టీ వాళ్ళైనా అసలు అది కోరుకోవటమే తప్పని నేను అనుకుంటున్నా. మరి
ఎందువల్ల అంటారు అసలు ముఖ్యంగా ఆయనకు అంత ధీమా రావడానికి గల ప్రధాన కారణం ఏంటి?
అది ఎందుకంటే జగన్ ఓడిపోతాడని ఆయనకి తెలుసు కాబట్టి అంకె కరెక్ట్గా ఉంది. ఆయన అయితే నేను అనుకోవటం ఆయన నేర్చుకున్నాడేమో అంకె ఒక్కటి, అందుకని అది గట్టిగా పట్టుకున్నాడు. కానీ అది గెలవడని తెలుసు, సీఎం అవడని తెలుసు, అన్నీ ఎంత పక్కకి దాటేయాలో అంత దాటేశాడు. అందుకే పోయి లండన్లో కూర్చున్నాడు. అది అందరూ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇప్పటికి ఎన్ని వేల కోట్లు పట్టుకున్నారు, పట్టిన అన్ని డబ్బు ఎవరి ఏంటన్నది ఇంత మటుకి రాలేదు. కాబట్టి ఖచ్చితంగా అన్నీ జగన్మోహన్ రెడ్డివే.
భారతీరెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి అందరికీ తెలుసు మేము ఓడిపోతున్నాము, ఇంకా ఓడిపోయేది మేమే పక్కాగా అని చెప్పి అందరికీ తెలుసు.
మీరేమో వాళ్ళు ఓడిపోతున్నారని చెప్పి వాళ్ళకి తెలుసు అంటారు, మరి వాళ్ళేమో ఇందులో అసలు ప్రతిపక్షాలు అసలు సోయిలో లేకుండా పోతే కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడిపోతున్నాడు, మంగళగిరిలో లోకేష్ ఓడిపోతున్నారు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతున్నారు, హిందూపురంలో బాలకృష్ణ ఓడిపోతున్నారు అని వాళ్ళు డైరెక్ట్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు కదమ్మా.
ఇవ్వటం ఏముంది, ఇప్పుడు నేను కూడా ఇస్తాను, నేను అసలు నిలబడకుండా గెలుస్తానంట, అది నిజమైద్దా? నోటి దూలతోటి వాగుతున్నాడు కానీ అది అసలు జరగదండి. మేము చెప్తున్నాం, ఇవాళ చెప్తున్నాము, ఇవాళ ఎన్నో తారీఖు, 28వ తారీఖు చెప్తున్నాం. కాబోయే సీఎం చంద్రబాబు నాయుడే, రాసి పెట్టుకోండి అంతే.
ఇది జరగదు, జరగనివ్వం అనే మాట అయితే చెబుతున్నారు కదమ్మా వాళ్ళు.
అంటే జరగనివ్వము అంటే వేసిన ఓట్లు అదేలే, అవి ఈఎంఐలు అవి పగలగొట్టారు, అలాగే ఇంకెన్ని ఎన్ని చేయబోతున్నారు అని మాకు కొంచెం ఉంది. కానీ పోలీసు వాళ్ళు ఇది మాత్రం గట్టిగా నిలబడ్డారు, అందరు ప్రజలు కూడా జాగ్రత్త పడుతున్నారని మేము అనుకుంటున్నాం.
ఈసారి అయితే కనుక ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే కనుక మహిళలకు ఇచ్చిన హామీలన్నీ బాబు గారు నెరవేరుస్తారని భావిస్తున్నారు.
ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఆయన మాట ఎవ్వరు, మాట ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఆయన నిలబెట్టే మనిషి, ఖచ్చితంగా నిలబడతాడు, అందుట్లో డౌట్ ఏం లేదు.